వెలుగు పేపర్. సన్న బియ్యం స్కీమ్ పేదల కడుపు నింపేందుకే. అంటే ఇన్ని రోజులు మేము నింపలేదని ఒప్పుకున్నట్టే కదా, ఇన్ని రోజులు నింపలేదని ఒప్పుకున్నట్టే కదా. గత రెండు వేల ఇరవై రెండు వేల నాలుగు నుండి రెండు వేల తొమ్మిది వరకు ఉన్న రెండు వేల పద్నాలుగు వరకు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం పేదల కడుపులు నింపలేదన్నట్టే. కేసీఆర్ కూడా ఒకటి రెండు సార్లు ఇచ్చిండే ఆ సన్న బియ్యం, మొత్తం వీళ్ళే ఇచ్చినట్టు చెప్తాను. అవకాశాన్ని బట్టి సన్న బియ్యం ఇచ్చిండ్లు. గతంలో రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు కూడా ఒక ఐదారు నెలలు సన్న బియ్యం ఇచ్చిండ్లు. ఇప్పుడే కొత్తగా సన్న బియ్యం ఇచ్చినట్టు చెప్తాను వీళ్ళు. రోసే టైంలో కూడా కొంత సన్న బియ్యం వచ్చినాయి. కాబట్టి అవి ఎంత నిలువు ఉన్నాయనే దాన్ని బట్టి లెక్కలు వేసుకొని ఓ రెండు నెలలు ఇచ్చేదో మూడు నెలలు ఇచ్చేదో మళ్ళీ బంద్ పెట్టేది. ఎందుకంటే ఎక్కువ దొడ్డు దొడ్డు వాటిలే పండిస్తారు కదా మన దగ్గర, ఆ నిలువలు ఉన్నప్పుడు ఇచ్చేది. సన్న బియ్యం స్కీమ్ పేదల కడుపు నింపేందుకే. ఒక పని చేయర్రా మీరు, సన్న బియ్యం ఇచ్చుడు కాదు, సన్న బియ్యం పండించుకునే భూములు ఇవ్వుర్రి మాకు. సన్న బియ్యం పండించుకునేందుకు ఓ ఎకరమో రెండు ఎకరాలో మాకు భూములు ఇయ్యుర్రి, మీ దగ్గర బిచ్చం ఎందుకు మాకు? ఇంకా కంట్రోల్ బియ్యం చుట్టూ, ఇంకా కంట్రోల్ షాప్ల చుట్టూ మేమెందుకు తిరగాలి? గా పని చేయర్రి, భూములు ఇయ్యుర్రి. ప్రతి పేదోనికి ఒక ఎకరం మందం భూమి ఇచ్చినా కూడా వాని పంట వాడు పండించుకుంటాడు. ఇక ఈ తిప్పలు ఉండవు. మీరు సన్న బియ్యం ఎప్పుడు ఇస్తారా, మా సన్న బియ్యంతో కడుపు నిండా ఎప్పుడు తినాలా అనే గోస మాకు ఉండదు. ఇది చారిత్రాత్మక పథకం, ఎన్ని కోట్లు ఖర్చు అయినా కొనసాగిస్తాం. దీంట్లో ఏమున్నది పాడుపడే పథకం ఇది? ఇదో పథకం ఏది? ఐదు కిలోల బియ్యం ఇచ్చుడు కూడా చారిత్రాత్మక పథకం. ఇది ఐదు కిలోల బియ్యం మనిషికి, ఇదాట చారిత్రాత్మక పథకం అట. చెప్పేటప్పుడు కూడా కొంత ఒక బలమైన పదాలు వాడితే గొప్పదైపోతుంది పథకం అనుకుంటే నవ్వుకుంటారు తెలిసినోడు ఎవడన్నా. ఇంట్లో నలుగురు మనుషులు ఐదు కిలోలు తింటారా నెలకు? అంటే ఇరవై కిలోల బియ్యం ఇస్తాను. దొడ్డు బియ్యంతో మిల్లర్లు దళారులే బాగుపడ్డారు. మరి ఎందుకు ఇచ్చిండ్లు వాళ్ళు? వాళ్ళు బాగుపడ్డప్పుడు మీరు మీరే కదా పాలకులు, ఎందుకు వాళ్ళు అంత దోపిడీ చేస్తా అంటే చూసుకుంటే ఎందుకున్నారు మరి? ఏటా పదివేల కోట్ల దోపిడీ జరుగుతున్నది. సన్న బియ్యంతో ఈ దోపిడీ కూడా బంద్ అవుతుంది. మిల్లర్ల దగ్గర ఇరవై నాలుగు వేల కోట్ల వడ్లను కేసీఆర్ తాకట్టు పెట్టిండు. ఇప్పుడు ఈ నువ్వు కాళేశ్వరం తీసుకున్నా కేసీఆర్నే తిట్టాలి, సన్న బియ్యం తీసుకున్నా కేసీఆర్నే తిట్టాలి, రేపు రెండు వేల పింఛను నాలుగు వేలు ఇచ్చి కూడా ఇగో నేను నాలుగు వేలు ఇచ్చిందని మళ్ళీ కేసీఆర్నే తిట్టాలి. ఏ సందు దొరికినా కేసీఆర్నే తిట్టాలి. ఇది నీ నీ పథకం. ఇది ఎందుకే ఇంత మంచి ప్రోగ్రాం ముందటేసుకున్నప్పుడు కేసీఆర్ను తిడితే ఏమవుతుంది, కేటీఆర్ను తిడితే ఏమవుతుంది? నవ్వుకుంటారు జనం. కేసీఆర్ అసలు కేసీఆర్ ప్రస్తావన ఎందుకు ఇలా? లక్ష కోట్లు మింగి కాళేశ్వరం కట్టిండు. కాళేశ్వరం ప్రపంచంలో ఎనిమిదో వింత కాదు, ఏకైక వింత అని కామెంట్. హుజూర్ నగర్లో ప్రాస బాగున్నది అని ఏది పడితే అది వాడకు, ప్రాస బాగున్నదని ఏది పడితే అది వాడకు. హుజూర్ నగర్లో సన్నబియ్యం స్కీమ్ను ప్రారంభించిన సీఎం హుజూర్ నగర్కు వ్యవసాయ కాలేజీ మంజూరు చేస్తున్నట్టు ప్రకటన. సరే, ప్రకటనతోటే పనులు అయిపోయేది, కానీ ప్రకటన చేసిన తర్వాత వెంటనే దాన్ని కడితే బాగుంటుంది.